శ్రీకాకుళం జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిడ్డంగుల కార్యాలయం నెంబర్ 2 తనిఖీలు చేసిన శ్రీకాకుళం రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్డీఓ ప్రత్యక్షంగా పరిశీలించారు. రైతులు మిల్లర్స్ కి నాణ్యమైన ధాన్యం ఇచ్చినప్పటికీ మిల్లర్స్ ఎఫ్సికి పంపించిన రైస్ నూక శాతం వస్తుందని, అందువలన పరిశీలన భాగంగా లోడింగ్ అన్లోడింగ్ లేట్ అవుతున్నదన్న తెలియజేస్తున్నారు. రైతులు పండించిన పంట మిల్లర్స్ సకాలంలో తీసుకోకపోవడం వలన రైతులు ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే రైతులు పంపిస్తున్న ధాన్యం నాణ్యత లేదని మిల్లర్స్ ఒక తప్పుడు విధానాన్ని అవలంబించి రైతులు పండించే పంటను మిల్లర్స్ సిండికేట్ గా మారి రైతుల నుండి బస్తాకు 3 నుండి 6 కేజీల వరకు ఎక్కువ వెయిట్ తీసుకొని రైతుల్ని మిల్లర్స్ కు మోసం చేస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. ఈ విషయాలన్నీ జిల్లా యంత్రాంగం దృష్టికి వెళ్లడంతో జాయింట్ కలెక్టర్ ఆదేశాల మేరకు శ్రీకాకుళం ఆర్డీఓ పరిశీలన చేశారు. తక్షణమే రైతులకు ఇబ్బంది లేకుండా కొనుగోలు చేయాలని మిల్లర్స్ కు తెలియజేస్తూ అలాగే లోడింగ్ అన్లోడింగ్ విషయంలో జాప్యం చేయకుండా వేగవంతం చేయాలని ఆదేశించారు. తనిఖీల పరిశీలనలో పాల్గొన్న ఆమదాలవలస మండలం తహసీల్దార్ S Rambabu, agriculture officer AO, CSDT సంబంధిత అధికారులందరూ పాల్గొన్నారు.
అది కాదండి, అన్ని మండలం కాదు, మండలం
12:30 దిగుతారా?
నీలిమ ఏ మండలం?
నేను ఇది
శ్రీకాకుళం మండలం.
పేరు
నర్సంపేట, శ్రీకాకుళమా?
అది కాదు, నర్సంపేట మండలం.
అదే జగ్గన్న ఎంబర ఏ మండలం?
శ్రీరామ నర్సంపేట.
ఇది
శ్రీరామ హెచ్ఎల్ మండలం.
పైన పైన
ఇది హెచ్ఎల్.
హెచ్ఎల్.
రేటు లేదా?
<laughs> ఓకే అన్న, అదే ఇది బండి తీసింది కదా.
ఇవాళ ఏమో వచ్చి ఆ డిస్ట్రిక్ట్.
చేశాను. అలాగే.
ఆన్లైన్ కూడా.
మళ్ళీ ఇలాగే 50 గ్రామ్స్ తీసుకొని
ఇది
50 గ్రామ్స్ మిషన్.
మిషన్లో
మీరు పెట్టింది పెట్టించండి.
9.
మినిమం 9.